అదే గత ప్రభుత్వం బాగుంది, ఇప్పుడున్న ప్రభుత్వం బాగుంది, ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసింది అనుకోండి?
నాకు వైసీపీ ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి చేసింది.
ఏమేం చేసింది?
మాకు ప్రతి ఒక్క పిల్లోళ్ళ కాడ నుంచి పెద్దోళ్ళ కాడ నుంచి బాగా అన్ని పథకాలు మాకు అందినాయి. జగన్ ప్రభుత్వం బాగున్నారు, వర్షాలు బాగుపడతాయి, అన్ని లక్షణంగా ఉన్నాయి, బాగున్నాయి, పరిపాలన బాగున్నది.
మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురం కలిసేసి వస్తాము.
చంద్రబాబు నాయుడు వచ్చినంటే వర్షాలు కూడా రావులేబ్బా.
అదే మేము ముగ్గురం కలిసేసి వస్తాం ఈసారి మేమే గెలుస్తాం అని చెప్పేసి అంటున్నారు కదా.
ఏది మళ్ళా సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఎలా చెప్పగలుగుతున్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి?
అవి పరిపాలన అంటున్నది. ఇప్పుడు పిల్లోళ్ళ కాడ నుంచి ముసలోళ్ళ కాడ నుంచి ప్రతి ఒక్కరికి డబ్బే కదా.
ఒక
ఏ సంక్షేమ పథకం
ఇప్పుడు పింఛన్ కాడ నుంచి ఇప్పుడు ఒక్క విషయం, ఈ నెల ఒక నెల పింఛను వాలంటీర్లు లేదని ఎంత అవస్థ పడతాను ముసలోళ్ళు.
ఒక
అదే మాదిరి ముందు
ఏ అవసరం పడ్డాలి, దీనికి గల కారణం ఏంటో చెప్పండి అన్న.
కారణం మనం ఎట్లా చెప్పగలము? ఇప్పుడు ఈ నెల వాలంటీర్లు ఎదిగినామంటే పిల్లి ముసలోళ్ళు పాపం అవసరం పడినారు. ముందు పింఛన్ జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా ఇంటికి తలుపు తట్టి ఇచ్చాడు కదా వాలంటీర్. రైస్ కాడ నుంచి ఇంట్లోకి పోతాను ఈ బియ్యాలు ప్రతి ఒక్కటి ప్రజలకు బాగా బ్రహ్మాండంగా పరిపాలన బాగా చేసినారు కాబట్టి మళ్ళా సీఎం ఆయనే అవుతాడు, ఇబ్బంది ఏంలే.
మరి ఇది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసేసి వస్తున్నాం, బీజేపీ కూడా కలిసేసి వస్తున్నాం అంటున్నారు కదా, ఈసారి మేమే
కలిసి రావచ్చు వాళ్ళు,
పెట్టుకోవచ్చు ఏముంది,
గెలిచ గెలుస్తాం అని కూడా చెప్తున్నారు.
గెలిచేది ముందు ఉన్నాడు కదా, ముందు పరిపాలన.
మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం,
ఇప్పుడు సంక్షేమ పథకాలు చెప్పి ఇచ్చింటే కదా ఆయన, ఇవ్వలేదు కదా. ఇప్పుడు చెప్తాడు కానీ ఇచ్చేయలే. జగన్మోహన్ రెడ్డి మాట కూర్చో అంటే ఇచ్చాడు, ఇబ్బందిలే.
జనాలకి ఇట్లా డబ్బులు ఇచ్చేసేసి జనాలు సోమరిపోతులు చేస్తున్నారు అది ఇది అని కూడా అంటున్నారు కదా.
ఏంటి మాటలు అన్నట్టు వీటి మాటలు పోతాంటారు అంతే.
చెప్పండి అన్న, పర్లేదు.
అంటే సంసారం చేసుకుంటారు
బ్రహ్మాండంగా బాగా పరిపాలన బాగున్నది.
ఎన్ని సీట్లు గెలుస్తారంటారు
అది మా ఆయన మళ్ళా నూట నలభై నూట యాభై కొడతాడు అనుకుంటాను.
అయితే? మన నెక్స్ట్ గవర్నమెంట్ ఏది ఏది చూడాలనుకుంటున్నారు?
వైసీపీనే వైసీపీనే మళ్ళా.
మాత్రం బాగా ఇప్పుడు జగన్ వాళ్ళ నాయన కానింటి కూడా పేదోళ్ళకు మాత్రము ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు కింద పేదోనికి ఇంటికి ఏమే కాని వాని ఆటోలు కూడా ఆటోకు పరిస్థితిలో లెక్కలేనోనికి కూడా ఆటోకు పెట్టుకోకుండా.
ఈ ప్రభుత్వం నుంచి మీకు అందిన సంక్షేమ పథకాల్లో ఏమేమి లబ్ధి పొందినారు?
మా సమస్య ఏముంది, మాకు అమ్మఒడి అందింది, రెండోది వచ్చి నలభై ఐదు ఏళ్ళ లెక్క అందింది. ప్రతి ఒక్క చెప్పింది మాత్రం ఇచ్చినాడు.
మరి ఏ పథకాలు చంద్రబాబు నాయుడు కూడా ఇస్తానంటున్నాడు, నాకు ఛాన్స్ ఇవ్వండి అని అంటున్నాడు కదా.
ఎప్పుడు ఇంతకుముందు ఏమైనా చంద్రబాబు ఏమైనా ఎవరికైనా ఇచ్చినాడా? అమ్మఒడి ఇచ్చినాడా? నలభై ఏళ్ళ లెక్క ఇచ్చినాడా? లేకుంటే ఒక బాత్రూమ్ కట్టుకుని మూడు ప్యాకెట్లు బియ్యం ఇచ్చి ఆ మూడు ప్యాకెట్ల బియ్యం కూడా మూడు నెలలు గడిపినాడు.
ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఉన్నట్టు నేను కూడా మహిళలకి ఫ్రీ బస్ ఇస్తానని కూడా చెప్తున్నాడు కదా, ఇస్తానని చెప్తున్నాడు కదా.
ఆ ఫ్రీ బస్ ఎప్పుడు ఇచ్చాడు? ఇప్పుడు ఇచ్చాడు కాదు, ఎవడన్నా పెట్టిందాక కాదు పెట్టేది, ముందు పెట్టాలా. అది పెట్టిందాక ఏం పెడతాడు అది. ఆ
మరి అయితే ఇప్పుడు ఇంకా ఈ ప్రభుత్వంలో మీరు చూసిన డెవలప్మెంట్ ఏంటి, అభివృద్ధి ఏం చేసింది?
మేము డెవలప్మెంట్ మా మా తల్లిదండ్రులు కూడా ఇంటికాడ నడసలేని పరిస్థితిలో కూడా మేము లేకపోయినా కానీ ఇంటికి బియ్యం వచ్చని ఇంటికి వచ్చేసి వాలంటీర్లు వచ్చి లెక్క ఇచ్చిపోతారు. మేము ఎక్కడ విదేశాల మీద ఏడన్నా అడక్క తింటానే కానీ వాళ్ళకి ఇంటికాడ అన్ని సౌకర్యాలు అందించాడు కాబట్టి దాంతో మాకు అభిమానం.
ఆ ఇప్పుడు మా ఇంట్లో ఏదైనా ఒక ఇబ్బంది పడిపోయినా కానీ మాకు ఆటో పరిస్థితి కూడా లేనప్పటికీ మాకు అంబులెన్స్ ఫోన్ చేసి ఇంటికి వచ్చింది. రెండోది వచ్చేసి మా ఎంత డబ్బులు లేనప్పుడు పోయి ఆరోగ్యశ్రీ కార్డు మీద ఎంతైనా కానీ చూపించుకునేదానికి వాటం ఉంది, చేసుకోగలం. ఆ, ఆ బుద్ధి లేవు ఉన్నాయా?
పాలన బాగుండాలి.
పరిపాలన బాగున్నది కాబట్టి అదే గెలుస్తుంది, అదే వస్తుంది అని కూడా మా నమ్మకం ఉంది.
ఎన్ని సీట్లతో వచ్చింది అంటారు మరి?
అది ఎన్ని సీట్లతో వస్తుంది అది తెలదు, రావడం మాత్రం గెలుపు అదే.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి బ్రహ్మాండంగా చేసినాడు ఆయన.
శ్రీకాంత్ రెడ్డి బ్రహ్మ
ఆ, ప్రతి ఒక్కదానికి కూడా బాగా చేసినాడు.
ఇప్పుడు ఆయన ఎంత మెజారిటీతో గెలుస్తారంటారు ఇక్కడ?
ఇన్ని మెజార్టీ అంటే యా
యాభై వేలు మెజార్టీ తక్కువ రాకుండా నలభై యాభై వేలు మెజార్టీ ఇచ్చారు.
గెలుస్తాడు.
ఓకే.
ఉమ్.
అంటే ఎట్లా డెవలప్మెంట్ అయింది?
డెవలప్మెంట్ అంటే ఇప్పుడు సచి గ్రామ సచివాలయం కానీ, హెల్త్ క్లినిక్లు కానీ, రైతు భరోసా కానీ, బిల్డింగులు చెప్పండి. ముందు ఈ ఈ ప్రభుత్వం కాడికి ముందు ఐదేళ్ళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఒక్క బిల్డింగ్ మా విలేజ్లో, రాష్ట్రం అంతా పక్కన పెట్టు, మా విలేజ్లో మాకు తెలుసు కదా బాగా.
మీ నియోజకవర్గం పేరు, మీ విలేజ్ కూడా, మీ నేమ్ చెప్పండి.
మా నియోజకవర్గం రాయచోటి, మండలం వచ్చి లక్కిడిపల్లె, విలేజ్ వచ్చి మధ్యరేవుల.
ఆ,
మా గ్రామంలో ఒక్క బిల్డింగ్ ఇచ్చినా కూడా కొట్టుంది, ఒక్క బిల్డింగ్ కూడా ఇలా.
ఆ, ఆ.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచి బిల్డింగులు ఇస్తున్నారు, ఈ ఇంటింటికి కుళాయిలు నీళ్ళు ఇస్తున్నాడు, అమ్మబడి ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, ఇది నలభై ఐదేళ్ళ ఇది చేయూత అనేది అంటారు కదా, అది ఇస్తున్నాడు, అందరికి ఇస్తున్నాడు కదా. బాగా పరిపాలన బాగుంది కదా.
మరి ప్రతిపక్షం ఉన్న వాళ్ళు ఇట్లాగా అంటున్నారు కదన్న, ఏం డెవలప్మెంట్ ఏం జరగలేదు, ఇండస్ట్రీస్ ఏం తెప్పిలేదు, అది ఇది అని.
ఏదో ఒకటి చెప్పాలి కదా వాళ్ళు, వాళ్ళు ఏదో ఒకటి చెప్పాలి కదా, ఏదో ఒకటి చెప్తే అవతల సెట్ చేయాలంటే.
ఉం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బాగా పరిపాలన చేశాడు, మా కోట్లు అయినట్టు వేస్తారా ఎవరన్నా? వేస్తారా వేస్తారా మీరు చెప్పండి ఒకసారి.
అదే అన్న చెప్పండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగా చేసినాడు, ఈసారి మాకైనా మేము చేస్తామంటే ఎవరైనా వేస్తారా? వేరు కదా. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగాలేదు, మేము బలి చేస్తామని మాకు పోయిన అంటారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, ప- పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసేసి వస్తున్నారు కదా, ఈసారి మేమే గెలుస్తామని అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
ఈ కూటమి కాదు, ఇంకా అంత వాళ్ళ ముగ్గురు ముగ్గురు తోడైనా కూడా జగన్మోహన్ రెడ్డి ప్లస్ పాయింటే కానీ మైనస్ అయితే ఉండదు, మైనస్ అయితే ఉండదు.
ఇప్పుడు మళ్ళీ ఏ పథకాలు మళ్ళీ మేము కూడా పెడుతున్నాం, మాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి సూపర్ సిక్స్ ద్వారా అని చెప్పేసి.
చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం బ్యాక్ ఏమన్నాడు?
ఆ,
ప్రజలను సోమరిపోతులు చేస్తాడు జగన్మోహన్ రెడ్డి అన్నాడు.
ఆ,
ఎందుకంటే ఈయనిచ్చే పథకాల గురించి, అమ్మఒడి వేస్తాడు, రైతు భరోసా వేస్తాడు, చేయూత ఇస్తాడు, అన్ని ఇస్తాడని ప్రజలు పని చేయకుండా సోమరిపోతులు అయిపోయినారు, సోమరిపోతులు చేసినాడు అన్నాడు ఆయన.
ఆ.
ఇప్పుడు నేను డబుల్ ఇస్తా, త్రిబుల్ ఇస్తా అంటున్నాడు. ముగ్గురు కానీ ముగ్గురికి ఇచ్చా, నలుగురు కానీ నలుగురికి ఇచ్చా అంటున్నాడు. అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఒకరికి ఇచ్చిన దానికే డబ్బులు పట్టినాడు ముందు. ఇప్పుడేమంటున్నాడు, ఇద్దరు కన్నా ఇచ్చా, ముగ్గురు కన్నా ఇచ్చా, నలుగురు కన్నా, మీరు ఎంతమంది కానీ ఇస్తానంటున్నాడు. అంటున్నాడా లేదా? మీరు వింటున్నారు కదా, అంటున్నారు ప్రజలంతా వింటున్నారు కదా.
అదే ఆ, అదే
ఇప్పుడు సోమరిపోతులు గారా?
ఆ,
రైతు భరోసా నేను పదిహేను వేలు ఇస్తే నేను ఇరవై వేలు ఇస్తానంటున్నాడు. అది సోమరిపోతులు కదా ఇప్పుడు.
అదే
ఇప్పుడు అది ఒకటి. ఇంకోటి, ఆడవాళ్ళకు ఫ్రీ బస్సు,
ఆ,
పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడపిల్లలకి అందరికీ పై పది వందలు, నెలకు పది వందలు.
ఆహా!
పద్దెనిమిది ఏళ్ళు నిండితే పది వందలు ఇస్తాను నెల నెల. ఈ సమర్పతులు కదా ఈయన ఇస్తాడా?
హ్మ్.
అయ్యి అవధు జగన్మోహన్ రాష్ట్రాన్ని అప్పు అప్పులు చేసి అమ్మేసి ఇవన్నీ పెడతానంటివి, నువ్వు త్రిపులు చేస్తానంటానవి, మళ్ళీ ఏమమ్ముతావు? రాష్ట్రాన్ని ఆయన అమ్మితే నువ్వు దేశాన్ని అమ్ముతావా?
ఆ!
దేశాన్ని అమ్ముతావా?
మరైతే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బావుండిద్దనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి రావాల.
ఆ!
జగన్మోహన్ రావాలని ఎందుకంటే అంటే ఇప్పుడు నా వయసు ఇప్పుడు నలభై ఏడు ఏళ్ళు, నాకు తెలుగు వచ్చిన నుంచి రాజకీయాలు చేస్తాడా రాజకీయాలు చేస్తాడా మామూలు బయట తిల్లాడుతాడా తిల్లాడుతాడా ప్రజలకు డైరెక్ట్గా ఒక్క రూపాయి పడిన ప్రభుత్వం వేసిన ప్రభుత్వం లేదు.
అదే. అదే.
ప్రజలకు బీదా సాదాలకు ఒక్క రూపాయి అకౌంట్కి వేసిన ప్రభుత్వం ఏది లేదు.
ఆ!
ఈ వచ్చిన నుంచి బీదా సాదాలకు ఇస్తున్నారు, బాగా ప్రభుత్వం ప్రజలు బాగా వస్తున్నారు, బాగుంది కదా, పరిపాలన బాగుంది.
ఆ!
అదే ఈయన వచ్చిన ఐదేళ్ళు వర్షాలు బాగుపడా, పుష్కలంగా వర్షాలు పడా పంటలు పెట్టుకునే దానికి.
ఆ!
ఇంకా రైతులు ఇప్పుడు మేము విత్తనం చెనిక్కాయలు కావాలంటే ఎరువాకు వచ్చినప్పటికీ మండలి హెడ్ క్వార్టర్ లేకపోవాలా, ఆడ గలాటాలు పడతాను పోలీస్ స్టేషన్లో కౌంటర్లు పెడతారు కూపన్లు రాయించడానికి. ఆడ పోలీసు వాళ్ళ దగ్గర తిట్టు తినాలా, దెబ్బలు తినాలా, కూపన్లు తెచ్చుకోవాలా, కాయలు తెచ్చుకోవాలా. ఇప్పుడు ఏ పంచాయతీల గ్రామంలోనే ఆర్బీకే పెట్టినాడు, ఆనే చెనిక్కాయలు ఇస్తారు, ఆనే బాగా ఫ్రీగా తెచ్చుకుంటాను.
ఇప్పుడు అది వాలంటీర్ వ్యవస్థ గాని, సచివాలయం వ్యవస్థ గాని వాళ్ళ వాళ్ళ పనితీరు ఎలా ఉందన్న?
వాలంటీర్ వ్యవస్థ అయితే బ్రహ్మాండంగా ఉంది, తప్పులు పట్టాల్సిన పని లేదు.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక విలేజ్లో పది యాప్టేషన్లు ఉంటాయి, పది ఉంటాయి, పన్నెండు ఉంటాయి ఒక విలేజ్లో.
అదే.
విలేజ్ హెడ్ క్వార్టర్లో డీలర్షిప్ ఉంటుంది, డీలర్ షాప్ ఉంటుంది, మీ రేషన్ షాపు. ఒక వాళ్ళు రెండు కిలోమీటర్ల నుంచి మూడు కిలోమీటర్ల నుంచి ఎండకు వచ్చి నర్సలేని వాళ్ళు వచ్చి బియ్యం ఎత్తుకుపోవాలా. అప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ పెట్టి డోర్ టు డోర్ బియ్యం ఇస్తున్నాడు, అది మంచి పద్ధతే కదా. పెన్షన్లు అయితే మొన్న మొన్న ఇప్పుడు ఈ ఎలక్షన్ ఏదో ఎన్నికల కమిషన్ ఏదో షరతులు పెట్టి వాలంటీర్లు తీసేసినాడు కదా.
దా దానికి గల కారణం ఏంటన్న అది అట్లా?
ఆడపడి అగసాట్లు పడి ఈ నెల ఎంత అగసాట్లు పడి ముసలి అడగని చెప్తారు.
అదే అదేనన్న అదే అడిగాము ఒకసారి అది ఎ- ఎట్లా కష్టాలు పడ్డారు ఏంటిది అనేది ఒకసారి చెప్పండి.
ఏంది కష్టాలు పడినారు పాపము ఎండకు నడసలేక. నేనే చూసిన బాగా. ఈ సచివాలయం మా ఊరి నుంచి రెడ్డివారిపల్లెం, అది రెడ్డివారిపల్లి నుంచి ఒక కిలోమీటర్ అవతల సచివాలయం ఉంది, విలేజ్ సెంటర్లో ఉంది సచివాలయం.
ఆ! ఓకే.
ఆడికి నన్ను మండే ఎండలో నడుచుకుంటా పోతా అంటే ముసలి పాపము, నేనే ఇంటికి పోండి మా మీరు నడసలేక పడిపోయింది ఒక అదే పాపము.
అదే.
మా నువ్వు ఇంటికి ఇంటికి వెళ్ళిపోతా, నేను సాయంత్రం వాళ్ళని ఎట్లా ఉంటే వాళ్ళ కాలు పట్టుకుని పలుసుకొచ్చా వాళ్ళకు, వాళ్ళే వాలంటీర్లు కాదు సచివాలయం సిబ్బంది రమ్మంట అని చెప్పి మళ్ళీ ఏమన్నా మాకు పర్మిషన్ లేదన్నారు సచివాలయం సిబ్బంది అడిగితే.
ఆ!
మళ్ళీ ఎండిఓ గారికి అడిగి సార్ ముతి ముస్లిం ముతకాలు ఉన్నారు, మంచంలో ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసం నా పంపిండంటే మళ్ళీ లాస్ట్ రోజు పంపించి వాళ్ళకి ఇళ్ళ కాడిచ్చినారు.
హ్మ్. మరి రాబోయే రెండు, మూడు నెలల్లో కూడా ఇట్లాగే ఉండిద్దని అని అంటున్నారు. దీని ఇది ఆ!
రాబోయే రెండు నెలల ఇంక ఎలక్షన్ ఇంక ఎలక్షన్ వరకు ఇట్లే ఉంటుంది, అసలు పడాల్సింది తప్పదు బాబు, తప్పదు.
అదే పెన్షన్. ఆ! అయితే మరి నెక్స్ట్ ఇదే ప్రభుత్వం కంటిన్యూ అయితే బెటరా? చేంజ్ అయితే బెటర్ అనుకుంటున్నారా?
ఇదే ప్రభుత్వం వస్తేనే ప్రజలకు బాగుంటుంది.
ఆ!
ఈ ఐదేళ్ళు వస్తే ఈయన అభివృద్ధి జరుగుతుంది, ప్లస్ ప్రజలు బాగా మెరుగుపడతారు.
ఎ ఎన్ని సీట్లతో గెలుస్తారంటారన్న ఈసారి జగన్మోహన్ రెడ్డి?
అయితే ఆయన అయితే మా అంచనా అయితే నూట ఇరవై నూట ముప్పై వస్తాయి అనుకుంటున్నాము, తగ్గకుండా.
మరి లోకల్ ఎమ్మెల్యే పరిస్థితి ఏంటి?
శ్రీకాంత్ మంచి మెజార్టీ వస్తుంది, మంచి మెజార్టీ గెలుస్తాడు వైసీపీని.
మంచి మ్యారేజ్.
అన్న, ఫైనల్ గా ఈ వీడియో ద్వారా కొత్త ఓటర్లకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
కొత్త ఓటర్లకు
కొత్త ఓటర్లకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏదైనా చెప్పాలను
అంటే నేను చెప్పబోయేది ఏమంటే ప్రశాంతంగా ఎలక్షన్లు జరుపుకోవాలా. మనకి ఎవరు మేలు చేసినారో వాళ్ళని ఆలోచించుకుని ఓటేసుకుని అని చెప్పే నాకైతే మనస్ఫూర్తిగా అది అనిపిస్తుంది. మనకి ఎవరు మేలు చేసినా మనకు మేలు చేసినా మనం మేలు చేద్దాం, మనకు దేవుడు మేలు చేస్తాడు.
అదేనా?
మనం ఇప్పుడు ఎంత దగ్గర లబ్ధి పొంది ఏరే వాళ్ళకి ఓట్లేస్తే దేవుడు కూడా క్షమించాలి కదా మనకు.
అదే అదే.
నాకైతే మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసి అత్యధిక అత్యధిక మెజార్టీ గెలిపించుకోవాలని నా కోరిక ఉంది. నేను ఎవరు అడిగినా కూడా ఆ మాట చెప్తా.
Please subscribe dot news.